Audio Jungle.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు. సొంగ రోషన్ గారి నాయకత్వం, సొంగ రోషన్ గారి నాయకత్వం, సొంగ రోషన్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సొంగ రోషన్ గారి నాయకత్వం, సొంగ రోషన్ గారి నాయకత్వం, సొంగ రోషన్ గారి నాయకత్వం, పుట్ట మహేష్ గారి నాయకత్వం, పుట్ట మహేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
సొంగారు సొంగారోషన్ గారి నాయకత్వం, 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 చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పుట్ట మహేష్ గారి నాయకత్వం, పుట్ట మహేష్ గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, గన్నాంజలి గారి నాయకత్వం, గన్నాంజలి గారి నాయకత్వం, గన్నాంజలి గారి నాయకత్వం, గంటా మురళి గారి నాయకత్వం, గంటా మురళి గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి ఈ తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమాన్ని ఈ రోజుతో ఈ ఆడమిల్లిలో ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు రెండు వందల ముప్పై ఆరు, ముప్పై ఏడు, రెండు వందల ముప్పై ఎనిమిది బూతుల్లో ఊరంతా తిరిగి హండ్రెడ్ పర్సెంట్ అందరం కలిసి, ఈ పార్టీకి సంబంధించి కూటమి సభ్యులు అందరం కలిసి దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా అందరు ప్రజలందరితో కలిసి ర్యాలీ నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
కామవరపుకోట మండలం ఆడమిల్లి గ్రామ పంచాయతీలో ఈరోజు సొంగా రోషన్ కుమార్ గారి ఆదేశాల మేరకు సర్పంచ్ గూడపాటి కేశవరావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఆడమిల్లి పంచాయతీలోని రెండు వందల ముప్పై ఆరు, రెండు వందల ముప్పై ఏడు, రెండు వందల ముప్పై ఎనిమిది బూతుల్లో హండ్రెడ్ పర్సెంట్ పూర్తయిన సందర్భంగా ఆడమిల్లి పంచాయతీలోని లక్ష్మీపతి కాలనీలో ప్రజ ప్రజలకు కృతజ్ఞతాభావంగా తెలియజేయడానికి ర్యాలీ నిర్వహించడం జరిగింది.